కొనుక్కుంటామే, ఆటోలు పెట్టి కొనుక్కుంటున్నాం మేము. ఎవరు మా మొహాలు చూసేవాళ్ళు లేరు. ఏంటి సస్తున్నాం పిల్లలతో, జల్లలతో, బాలింతలతో, రోగాలు వచ్చి, టైఫాయిడ్ జ్వరాలు వచ్చి హాస్పిటల్ పాలవుతున్నాం. కానీ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, లైట్లు లేవు. హార్ట్ అటాక్ మనిషి నేను. ఎవరు మాస్తారండి మాకు? పట్టించుకోకపోతే ఎట్లా? ఎవరు కూడా ఏంటి అనుకుంటున్నాం కూడా ఒక్కోసారి ఏంటా ఈ కర్మ మాది ఉండి కూడా ఏంటా మాకు ఈ కర్మ తెచ్చుకున్న డ్రైనేజీలు లేవు, రోడ్డు అసలు కాలం వచ్చేస్తే ఇంత లోతు వచ్చేస్తే వచ్చే పిల్ల జల్ల చదువుకునే వాళ్ళండి రాలేకపోతున్నారు, నడవలేకపోతున్నారు.
నీళ్లు మోకాళ్ళ లోతున వస్తాయి. పెద్ద పెద్ద పాములు వస్తున్నాయి ఇక్కడికి వస్తాయి నీళ్లు.
పెద్ద పెద్ద పాములు వస్తున్నాయి, రోడ్డు కూడా ఇళ్లలో జ్వరపడుతున్నాయి పాములు కూడా.
రెండు రోజులకి మూడు రోజులకి మోటార్ పోవటమే,
ఎక్కడ చేస్తాం? రెండు రోజులకి మూడు రోజులకి, రెండు రోజులకి మూడు రోజులకి, ఇప్పటికి నెల నాలుగు సార్లు పోయింది మోటారు.
మోటరు.
నాదుడు లేడు, పట్టుకొచ్చున్నారు నాదుడు. ఇక్కడ
రోడ్లు లేవు, బురద, రోడ్లు లేదు, లైట్లు లేవు, ఏం లేవు. మా పరిస్థితి ఎవరు ఆలకిస్తున్నారు ఇక్కడ? ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. అసలు ఎవరు చూడట్లే. ఏమనంటే ఓట్ల కోసం వస్తున్నారు, వెళ్తున్నారు అంతే. మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు అంతే. అసలు లైట్లు కానీ లేకపోతే పంపులు నీళ్లు కానీ వాళ్ళ ఎన్ని రోజుల నుంచి బాధపడుతున్నామో అది మాకు తెలుసు, ఆ దేవుడికి తెలియాలి అంతే.
నా పేరు దుర్గాభవాని, మాది యనమందల గ్రామం, నూజివీడు మండలం, ఏలూరు జిల్లా అండి. మాకు గత పదిహేను సంవత్సరాల నుంచి నీటి కరువు అనేది ఎక్కువ అవటం వల్ల భార్య భర్తలు కానీ ఎవరైనా సరే పనికి పనులకు వెళ్ళటం మానేసేసి పిల్లల స్కూల్ కూడా పంపించడం జరగట్లేదు. అంతేకాకుండా బాలింతలే కానీ, పేషెంట్లు ఉన్న మహిళలే కానీ, లేకపోతే పశువులే కానీ అనేక బాధలు ఇబ్బందులు పడుతున్నామండి. దయ ఉంచి మా మీద రోడ్లు కానీ, ఇళ్ల స్థలాలకి పట్టాలు లేవు, వీధి లైట్లు లేవు. ఒకవేళ మా పైన
మా పైన గౌరవం, మా
మా పైన దయ ఉంచి మా పైన దయ ఉంచి ఎమ్మెల్యే గారి పార్థసారథి గారికి మేము నమస్కరించి ఏమంటున్నామంటే, మాకు ముందు మాకు ఎస్టీ కాలనీకి వీధి లైట్లు, రోడ్లు, డ్రైనేజీలు, అంతేకాకుండా ఈ నీటి సదుపాయం అనేది కలిగించమని మేము కోరుకుంటూ ఈ మహిళలు మొత్తం మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.
రోడ్లు కావాలి, ప్రార్థిస్తున్నాం.
కొనుక్కుంటున్నారా?
కొనుక్కుంటున్నామండి నీళ్ళు.
ఎంత?
వంద రూపాయలు ఈ డబ్బా.
ఉమ్. రో
ఒక్కొక్కరు అయితే రెండు వందలకు పోతాను అంటున్నారు. ఏం చేస్తాం, కొనుక్కుంటున్నాం అట్టాగే ఈ బాధలు వాళ్ళ.
ఉమ్.
పడుతున్నామండి. అక్కడ హై స్కూల్ కాడ ఉంది కొట్టు పంపు, ఆడికి వెళ్తున్నామండి మేము. కొనుక్కుంటున్నామండి. మినరల్ వాటర్ అబ్బాయి ఇక్కడ దాకా వస్తున్నాడు, లోపలికి కూడా రావట్లేదండి. బజార్ అస్సలు బాగాలేదు, కరెంట్ లేదు, ఏమీ లేదు ఈ బజార్లోని. ఒక్క స్తంభం ఉంది, దాని మీద వైర్లు ఉన్నాయి మొత్తం. ఆ వైర్లకు కూడా ఒక లైట్ ఉంది, ఆ లైట్ కూడా వెలగట్లేదండి.
ఇంకేం సమస్యలు ఉన్నాయి మీ దగ్గర? ఈ ఈ రోడ్లో?
అదే రోడ్డు లేదండి, స్తంభాలు లేవు, వైర్లు మొత్తం కింద వేలాడుతున్నాయి.
వారానికి ఒకసారి అయినా చెడిపోతున్నాం బోరు. మాకు నీళ్ళు లేవు, తాగుతానికి నీళ్ళు లేవు సరే, మాకు లైట్లు లేవు,
ఈ ఇదిగోండి బారు అసలు ఈ కరెంటు
మాకు గేదెలకు నీళ్ళకి లేక, మనుషులకు నీళ్ళు లేక ఇబ్బందులతో యా యమా బాధలు పడుతున్నాం. మరి మేము మా సమస్యలు ఎవ్వరూ చూసుకోవట్లా.
నీళ్ళు లేవండి మాకు, నీళ్ళు లేక ఇబ్బంది పడిపోతున్నాం. ఎవరు పట్టించుకోరు.
రోడ్డు కూడా బాగాలేదు చెప్పు.
అడిగితే ఇదిగో అంటారు, అదిగో అంటారు, అంతే.
రోడ్లు లేవు.
రోడ్లు లేవు, ఇంత తూపులో నడవాలి వాన పడితే. లైట్లు లేవు, కరెంట్ లైట్లు లేవు. అది.
ఈ రోడ్లంతా వాన కురిస్తే నడిచేది లేదు.
దమ్ము మళ్ళీ ఎట్లా ఉంటాయి అట్లా ఉంటాయి మాకు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా ఇబ్బంది, సైకిల్ తీసుకొని రావాలన్నా స్కూల్ నుండి నడుచుకుంటూ వెళ్ళి మళ్ళీ కాళ్ళు చేతులు అక్కడ కడుక్కొని స్కూల్కి వెళ్ళాలి. మా పరిస్థితి అది. ఎవ్వరూ పట్టించుకునేవాళ్ళు లేరు. ఏదో మొన్న ఈ మధ్య పార్థసారథి గారిని ఇలా అడిగితే మేమందరం వెళ్ళి శాంక్షన్ అయిన అమ్మ వస్తాయి అన్నారు. మాకు ఒక్క స్తంభం ఉంది, కోతులు ఎలాడితే అది తెగి కింద పడిపోవటమే. వాటిలో మేము జాగ్రత్త చేయించుకుంటాం, వాళ్ళని పిలిపించుకుంటాం. ఆ నాలుగు రోజులు కరెంట్ రాకపోతే పంపులు లేకపోతే అన్నీ మాకు సమస్యలే.
మాకు రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, నీళ్ళ ట్యాంకీ లేదు, కరెంట్ సదుపాయం లేదు, ఏమీ లేదు. గాలి వాన వచ్చినా నీళ్ళు రావు. వా నెలలో రెండు సార్లు పోద్ది.
పదిహేను సంవత్సరాల నుంచి మేము నీళ్లు కూడా నీటికి అన్నిటికీ కూడా ఇబ్బందులు పడుతున్నామండి. రోడ్డుకి, డ్రైనేజీలకైనా, వీధి లైట్లకైనా, ఏట్లకైనా సరే ఇబ్బంది పడుతున్నాము. కూడా సరే మీ పది సంవత్సరం పది రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు మాకు. మేము కొనుక్కుంటున్నామండి. ఇలా రమ్ములు పెట్టుకొని మేము కొనుక్కుంటున్నాము ఇలాగ.
లైట్లు కూడా లేవు. లైట్లు కూడా ఎన్నోసార్లు అడిగాం మేము, ఎవరు పట్టించుకోవట్లేదు. వేస్తారు కానీ ఒక రోజు రెండు రోజులు వెలుగుతాయి లైట్లు, మిగతా రోజులు లైట్లు వెలగవు. మరి మరి అది పరిస్థితి. ఒకళ్ళ.
రోడ్డు సౌకర్యం అనేది కల్పించాలి, వీధి దీపాలు అనేది కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి. మాకు నీళ్ళ.